సంఘాలలో వారితో మాట్లాడాల నేను మాకిచ్చిన మందని మేము కాపాడుకోవాలి కాపాడుకోవటానికి ఏమేమి ఆధారాలు చెల్లిపేస్తాయో అవన్నీ ఎత్తి చెప్పాలి ఒక సంఘ కాపరిగా మా బాధ్యత ఈ నేపథ్యంలోనే ఎవరో ఒక పెద్ద ఆయన ఆయన మందిని ఎదుట మరి ఎవరో పూలు అమ్ముకునే వ్యక్తి ఉదయం నుంచి కూకుంటే ఈ పెద్ద ఆయన దైవజనుడు పోయి అయ్యా నువ్వు ఇక్కడ కూకున్నాం మరి ఎవరు ఇక్కడ చర్చికి వెళ్ళే వాళ్ళు కొండరు కొద్దిగా దూరంగా పోయి అమ్ముకో అన్న మాటని అన్న ప్రస్తావించాడు అది ఎవరికి తండ్రి సన్నిధి మిదిష్టిసులో దైవ సేవకుని రాజన్నని ఎమ్మడించే వాళ్ళు ఎందరైతే ఉన్నారో ఉన్నారండి ఒకరా ఇద్దరా కోట్ల మంది ఉన్నారు షాలేమన్నని ఎమ్మడించే వాళ్ళు అనాకూరా కాదు ఏపీ రాష్ట్రంలోనే కాదు తూర్పు ఉత్తర దక్షిణ నలుదిక్కుల పరమట నలుదిక్కుల నుండి శాలేమనని ఎమడిస్తున్నారు సెల్ ఫోన్ ద్వారా మరి జూమ్ యాప్ ద్వారా ప్రతి సన్ని ఏషాన్ని అన్న చెబుతున్న ప్రతి మాటని పదమంది ఈరోజు వారి వారి యొక్క సాక్ష్యములు కాపాడుకోవడంతో పాటు ఈరోజు తాగుబోతులు మారిపోయారు ఈ రోజు నరహంతుకులు మారిపోయారు ఏఎన్ రౌడీ స్పీటర్లు మారిపోయారు ఈరోజు కరుడు గట్టకెళ్ళిన ఏఎన్ రౌడీ స్వీటలో మారిపోయారు ఎలాగా ఎవరుని బట్టి అన్న బోధన బట్టి అన్నిస్తున్న వాక్య సందేశాలను బట్టి అలాంటి అన్న సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడతాడా స్త్రీలని చాలా గౌరవిస్తాడు ఈరోజు స్త్రీలు కూడా కొంతమంది మతోన్మాదుల మాటలు విని లేని వార్త పుట్టిస్తూ అన్నని నోటికొచ్చినట్టు పోస్తూ ఉన్నారు ఇది ఎంత మరికి కరెక్టు ప్రేమైన నా భారతదేశ ప్రజలరా ఒక్కసారి గమనించండి ఎవడో లేని వార్త పుట్టించాడు ఈ ఈ ఈ మాట చెప్పుకుంటూ పోతే మరి తిరుపతి తిరుపతి దేవస్థానంలో అయ్యారు పూజారు గారు మరి ఆ పూజారు ఏం చెప్పారు ఆ పూజారు ఇలాగ మాట్లాడాడు దేవాలయంలోకి మీరు వస్తున్నారు పూలు పెట్టుకొని రాకూడదు జలేసుకొని రావాలి తిరుపతి దేవస్థానంలో ఉన్న అయ్యారు పూజారి గారు దేవాలయంలోకి మీరు వస్తున్నారు కదా ఎంట్రికలు ఎరబోసుకొని రాకూడదు ఎంటికలు శుద్ధంగా జడేసుకొని పూలు పెట్టుకోడదు పూలు పెట్టకూడదు ఎందుకు అవి అమ్మవారికి ఇష్టమైన పూలు ఏం పూలు మల్లె పూలు సన్నజాజదా అని పూలని మాట్లాడాడు ఇక్కడ నేను మీద అరెస్టులు లేవా నేను నోటీసులు ఇవ్వరా తిరుపతి దేవస్థానంలో ఉన్న అయ్యగారు అక్కడ దేవాలయాలకు వెళ్తున్న స్త్రీలతో మీరు అమ్మవారికి సంబంధించిన పూలు పెట్టుకోకూడదు అంటే ఆ మాట ప్రకారముగా ఏపీ రాష్ట్ర నరుమూలలో ఉన్న స్త్రీలందరూ కూడా మరి అవి అమ్మవారికి సంబంధించిన పూలు కదా మరి పెట్టుకుంటే తప్పు అన్నాడు కదా ఆ మాటలకి శిక్షణ లేవు మరి పూజారి గారు స్పష్టంగా చెప్పాడు కదా తిరుపతి దేవస్థానంలో ఉన్న అయ్యారు చెప్పి తెలియజేశాడు స్పష్టంగా ఆ క్లిప్పులు కూడా ఉన్నాయి వీడియో క్లిప్పులు ఉన్నాయి దానికి లేవు అరెస్టులు చాలేమ్రాజన్న తన సంఘములో వారికి తన కుటుంబస్తులకి చెప్పుకున్న మాటని కొద్దిగా మొక్కని కట్ చేసి మత కలహాలు సృష్టించాలని ప్రజల్లో ఇసిబేసాలు నాటాలని నా ఐందువులు నా బంధువులు చాలా మంది ఉన్నారు నేను ఒకప్పుడు విగ్రహ సంబంధమైన ఆరాధన నుంచి వచ్చిన వాడిని జపం మంగళ మంగళదీక్ష మానధారణ అర్పణ తర్పణ భూదానం అన్నదానం వస్త్రదానం అనేక పుణ్యకార్యాలు చేసి ఆ మార్గములో నాకు మోక్షము పోటానికి దారి లేదు అని తెలిసింది నా మనోనిత్రాలు జ్ఞానేంద్రాలు వెలిగించబడిన తర్వాత ఏది వాస్తవమా ఏది నిజమా అని తెలుసుకున్న తర్వాత ఈరోజు యేసు ప్రభు వారు నా కోసం ప్రాణం పెట్టాడని గ్రహించాను గుర్తించాను అలాంటి యేసు ప్రభు వారిని భూత పుస్తకం రకరకాలుగా మాట్లాడుతున్నారు మేము మాట్లాడామా అష్టాదశ పద్దెనిమిది పురాణాలు కలిగిన సారాంశం అయితే ఆ పురాణాలలో యశు ప్రభు గురించి చెప్పబడి ఉంది మహా మహాపురాణంలో ఇలా చెప్పుకుని పోతే చాలా ఉన్నాయి ఆధారాలు యసు ప్రభు వారిని దూషిస్తూ ఉన్నారు మరి మమ్మల్ని దూషిస్తూ ఉన్నారు దైవ సేవకులని దైవ జనురాలని పాశములని దైవ సేవకులని భయంకరంగా దూషిస్తున్నారు పోలీసు అధికారులకి మామ చేస్తుంది